కాన్స్టిట్యున్సీలో ఏమో నాకు ఒక క్లారిటీ లేని ఇష్యూ ఒకటి చెప్పగలుగుతా మీకు. ఈడేంది ఫార్మా అంటారు, ఇండస్ట్రీ అంటారు, అంటే ఏది మరి అసలు ఫార్మా చేయదలుచుకున్నారా లేదా వేరే ఇండస్ట్రీలు పెట్టదలుచుకున్నారా, అసలు ఏం చేయదలుచుకున్నారా అనేది క్లారిటీ ఇవ్వట్లేదు. ఎవరు చెప్పినా మేము ఫార్మా పెట్టాలి. మార్నింగ్ కొంతమంది నాకు వచ్చి కలిసింది హైదరాబాద్లో, కొంతమంది వచ్చి కలిసి ఏంది సార్ మేము అది చేయట్లేదు. కాంగ్రెస్ పార్టీ లీడర్లు కొంతమంది నా దగ్గరకు వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్ మాది ఇది కాదు, అసలు మేము ఫార్మా పెట్టట్లేదని అంటున్నారు. ఈడ చెప్తే మొత్తం ట్రోల్ ఏమవుతుంది, ఫార్మా అని ట్రోల్ అవుతుంది. ముందు ఏం పెడుతున్నారు వాళ్ళ క్లారిటీ అని. ఇంకోటి చాలా బాధాకరమైన విషయం ఏంటంటే వాళ్ళకి ఇష్టం ఉంటే ఇస్తారు, ఇష్టం లేకపోతే ఇయ్యరు. వాళ్ళకి ఇచ్చే రేటు ఇవాళ మార్కెట్ రేటు ఇలా కనుక నీ గవర్నమెంట్ రేట్ పనికిరాదు. నీ మార్కెట్ రేటుకి ఇవాళ 50 లక్షలు అయితే 50 లక్షలు ఇవ్వాలి, లేదా ల్యాండ్కి ల్యాండ్ ఇవ్వాలి. మరి ఇక్కడ ఇల్లు కోవాలి, ఇంకో దగ్గర ఇల్లు ఇప్పియాలి, వీళ్ళ గుడిసె గుడి లేకపోతే గుడి కట్టియాలి. ఈ అన్నీ కావాల్సిన వాళ్ళ హక్కులు ఏందో కావాలో వాళ్ళకు తీర్చిదిద్దినాక మీరు చేయాలి. ఇలా లైఫ్లో డ్రీమ్ ఇది. వాళ్ళ తాత తండ్రులు పుట్టి పూర్వకంతో ఇక్కడ తిరిగినోళ్ళు కాబట్టి ఈ ఊరు వదిలిపోవాలంటే వాళ్ళకి మనసు ఎరగదు, మనసు రాదు ఎవరికి కూడా. మీరైనా నేనైనా యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ ఎవరికైనా ఇదే ఆశ ఉంటుంది. కాబట్టి వాళ్ళని వదిలేయాలనుకున్నప్పుడు వాళ్ళ ప్రేమగా బుజ్జగించి వాళ్ళకి కావాల్సిందేందో చెప్పి మీకు ఇంకా దీనికన్నా బెటర్ సదుపాయాలు ఇప్పించి వాళ్ళని పంపిస్తే బాగుంటుంది. అలా కాదు కానీ కొంతమంది వ్యక్తులు వచ్చి బెదిరియడం చేయడం. నేను ఏమైనా ఒక్క మాట అయితే చెప్పగలుగుతున్నా, రాజకీయం చేసి రాజకీయ నాయకులు ఇప్పుడు ఉన్న అధికారం ఉన్న పార్టీ ఉండొచ్చు, గతంలో ఉన్న పాత పార్టీ అయినా ఉండొచ్చు. ఈ పార్టీలు అధికంగా వాళ్ళ సొంత స్వలాభం కోసం మా గిరిజన బిడ్డలను అమాయకులను చేసి వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరగా చేసుకొని వాళ్ళను ముందు తోసి వెనకాల నుండి నడవడం కరెక్ట్ కాదు.
అంటే ఎవరైనా ఫిర్యాదు చేస్తే మీరు ఇక్కడికి వచ్చారా లేదా సుమోటోగా స్వీకరించి ఇక్కడికి వచ్చారా?
లేదండి, నాకు ఫిర్యాదు చేసిర్రు, ఇరు వర్గాలు కూడా చేసిర్రు, ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా కాల్ చేసిర్రు, కొంతమంది సంఘాలు కూడా నాకు లెటర్లు ఇవ్వడం జరిగింది. నిన్న మొన్నటి నుండే వెలుగులో బాగా ఫస్ట్లో చిన్నగా అనుకున్నారు, కానీ చాలా బర్నింగ్ ఇష్యూ. దాదాపు 1350 ఎకరాలు ఇచ్చేస్తా అంటారు, ల్యాండ్ పూలింగ్ చేస్తా అంటారు. ల్యాండ్ పూలింగ్ చేస్తే చేయండి, డెవలప్మెంట్కి ఎవరు అడ్డం పడరు. కానీ పుట్టు పూర్వకంతో ఇక్కడ ఉన్న వాళ్ళకు 5 లక్షలు ఇస్తా, 10 లక్షలు ఇస్తా అని, మీకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇస్తా, ఎవరికి కావాలని డబుల్ బెడ్రూమ్? వాళ్ళకి ఉన్న ఇల్లు లేవా? వీళ్ళు 4-5 లక్షలు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి మాటలు మాట్లాడితే 5 లక్షలు ఇల్లు కట్టించేస్తారా వీళ్ళు? వాళ్ళు కట్టుకున్న విధానం, వాళ్ళు బతికే విధానం వేరుంది, వాళ్ళ ఆలోచన వేరుంది. కాబట్టి వాళ్ళకి తగ్గట్టు చేయాలి కానీ మీకు తగ్గట్టు చేయాలి, గవర్నమెంట్ తగ్గట్టు చేయాలంటే వాళ్ళు కాదు.
అంటే రాజ్యాంగబద్ధంగా ఉండాల్సినటువంటి కమిషన్లు కొన్ని రాజకీయ పార్టీలకి కొమ్ము కాస్తున్నాయి, వారి పక్షాన నిలుస్తున్నాయి అని చెప్పేసి విమర్శలు వస్తున్నాయి. దానికి ఏమంటారు?
రాజకీయం రాజకీయాలు చేస్తారు కానీ కమిషన్ రాజకీయాలు చేయలేవు. కమిషన్ అందరి వారు, అందరి కోసం పనిచేసేవాళ్ళు. ఇలా చేయాలని మేము రాలేదండి. ఏది ఉన్నా కానీ పక్షపాతం అనేది వహించొద్దు, పబ్లిక్కి పని చేయాలి. పబ్లిక్కి కావాల్సిన డిమాండ్లు ఏదో నెరవేరాలి కానీ వాళ్ళ స్వలాభం కోసం ఏమైనా గతంలో మీరు చెప్పే ఉంటారు, కోకాపేట భూములన్నీ కోట్లు కోట్లు అని చెప్పేసి వాళ్ళ అంధకారంలో చేసిండ్రు. గతంలో యాదగిరిగుట్ట డెవలప్మెంట్ చేస్తా అని చెప్పేసి యాదగిరిగుట్ట చుట్టూ రియల్ ఎస్టేట్ చేసుకున్నారు గత రాజకీయ పార్టీలు. ఇలా ఇక్కడ కూడా జరుగుతుందనే వాదన కూడా ఇలా వినిపిస్తుంది.
అంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్యకి మీరు చొరవతో ఏమన్నా సొల్యూషన్ చూపగలుగుతారా?
ఖచ్చితంగా అండి. ఆల్రెడీ నాకు చాలా బాధాకరమైన విషయం, ఆడబిడ్డలు మాట్లాడే మాటలు ఏంటంటే రాత్రులు వచ్చి పోలీసు వాళ్ళు వచ్చి ఎక్కడ పడితే అక్కడ తగలరాని చోట తగులుతారు, కావాల్సింది చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు ఆడబిడ్డలు అనడం. దానికి ముందు ఇంకో మాట కూడా చెప్పొచ్చు. అసలు ఇలా వచ్చేటప్పుడు యాజ్ ఏ కలెక్టర్ ఎక్కడో మీటింగ్ పెట్టొద్దు, మేము వస్తున్నామని ముందు నోటీస్ ఇచ్చి అందరి సమక్షంలో వస్తున్నాం అని చెప్పి ప్రొటెక్షన్ తీసుకొని కూర్చొని రావాలి. అడ్డగోలుగా వచ్చేస్తే కుదురుతుందా? అయినా కలెక్టర్ గారే చెప్పారు మాకేం కాలేదు, మమ్మల్ని ఎవరు ఏం చేయలేదని, మమ్మల్ని ఏమో కొట్టలేదని మాట్లాడడం తనే చెప్పిండు. అయితే చిన్న లోటుపాటు ఉంది. కొంతమంది మా గిరిజన బిడ్డలను అన్యాయంగా పాములా వాడి వెనకాల నుండి తోసేసి వాళ్ళని ముందు తోసేసి వాళ్ళు వెనక ఉండిపోయారు, తప్పించుకున్నారు వాళ్ళు. ఇరికింది మా గిరిజన బిడ్డలు. కాబట్టి ఇప్పటి నుండైనా వాళ్ళ గిరిజన బిడ్డలు ఎవరు ముట్టుకోవద్దు, తండాల్లో పోలీసు వాళ్ళు ఇప్పుడు రాత్రిపూట రావద్దు, ఎవరిని కూడా ఇక్కడ నుండి అరెస్ట్ చేయకూడదు, ఉన్నది ఆపండి. మీరు సామరస్యంగా పని చేయించుకోవాలంటే ఆపండి, మీరు ఇదే చేస్తారంటే కమిషన్ మీకు తగిన చర్య చేస్తారు.
సో మొత్తం మీద లగచర్లలో గిరిజన కుటుంబాలు పోరు చేస్తున్నారు.
జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్ ఇక్కడికి వచ్చారు. సార్, ఇక్కడికి వచ్చారు క్షేత్రస్థాయిలో.
Please please please.